నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయిన తర్వాత ఘోర పరాజయాన్ని చవిచూసిన తర్వాత తరచూ బెంగళూరు వెళ్ళొస్తున్నారు. సో ఈ బెంగళూరు వెళ్ళొస్తూ ఉండటం వల్ల ఆ ఫ్యామిలీ పర్యటన, అదేవిధంగా బెంగళూరు పర్యటన కొంత రెస్ట్ తీసుకుని వస్తూ ఉండటం మీద ఏ విధమైన ట్రోల్స్, అదేవిధంగా ఏ విధంగా ఆ విపక్షాలు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి అంటే పడని వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో కూడా మనందరికి కూడా తెలుసు. సో వాటిలన్నింటిలో మనం ప్రతిదాన్ని చూస్తూనే ఉన్నాం, ప్రతి దాంట్లో ట్రోల్స్ వేస్తూనే ఉన్నాం. సో ఈ రకంగా అంటే మూడు సార్లు నాలుగు సార్లు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళొచ్చిన తర్వాత ఈ రకమైన స్థాయిలో ఎప్పుడు కూడా ఇంత ముందు జరగలేదు. ఈ రకమైన స్థాయిలో ఇప్పుడే విమర్శలు ఎదుర్కొంటున్నారు. సో అంటే జగన్మోహన్ రెడ్డి అసలు బెంగళూరు నుంచి బెంగళూరు పర్యటన వ్యాపారాలన్నీ కూడా మొదట్లో చూసుకునే వ్యక్తే. ఆ తర్వాత కడప వచ్చి కడప నుంచి ఎంపీగా స్టార్ట్ చేసి తన రాజకీయ ప్రస్థానం చేశారు. సో బెంగళూరు నుంచి ఆయనకి ఎప్పటి నుంచో ఆ ఫ్యామిలీ సంబంధాలు, అదేవిధంగా అక్కడ వ్యాపారాలు, అదేవిధంగా రాజకీయ సంబంధాలు కూడా డీకే శివకుమార్తో కూడా ఉండటం వల్ల అంటే కొంచెం బెంగళూరుతో ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి, అనుభవం ఉంది ఆయనతో కొంచెం. అదేవిధంగా బెంగళూరులో ఆ కొంతమేర ఆయనకి ఈ యొక్క పీస్ఫుల్నెస్ అనేది కూడా ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి అప్పుడప్పుడు బెంగళూరు వెళ్ళేట వస్తుంది సహజం. సో అదేవిధంగా ఈ రకమైన ట్రోల్స్ ను చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆ రాజకీయాలు అక్కడ నుంచే నడుపుతున్నారు, ఇక డీకే శివకుమార్తో మంత్రాలు జరుపుతున్నారు అంటూ ఫస్ట్ ట్రోలింగ్ వచ్చింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఆ డీకే శివకుమార్ సైతం విశ్లేషణ ఎక్స్ వేదికగా, ఎక్స్ ట్విట్టర్ వేదికగా విశ్లేషణ ఇచ్చుకున్న పరిస్థితికి వచ్చింది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే డీకే శివకుమార్ తర్వాత ఆ మళ్ళీ రెండోసారి వెళ్ళిన తర్వాత ఆ వినుకొండ హత్య జరిగిన వచ్చారు. సో ఆ తర్వాత మళ్ళీ వెళ్ళారు. సో దానికంటే ముందు ఆ కాలుకి శస్త్రచికిత్స చేయించుకోవడానికి వెళ్ళారు అంటూ కూడా ఆ ఏమైతే వైరల్ వీడియో అయితే వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళారు. మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ కాలుకి శస్త్రచికిత్స చేయించుకున్నారు. ఇప్పుడేమో ఆ రాజకీయాలు అక్కడ నుంచే స్టార్ట్ చేయబోతున్నారు. సో హనీమూన్ పీరియడ్ ఇవ్వాలనుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆ ఏవైతే వినకుండా హత్య జరిగిందో అది అయిపోయింది కదా, ఇక అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బెంగళూరు వెళ్ళి సో బెంగళూరులో ప్రశాంతంగా హనీమూన్ పీరియడ్ ఇవ్వాలి, మళ్ళీ ఈ లోపు ఏదైనా సంఘటన జరిగితే మళ్ళీ ఇటు ఆంధ్రప్రదేశ్ రావాలి అంటూ అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అని అయితే వైరల్ మాట. సో ఇక్కడ మనం ఒకటి గమనించాలి, బెంగళూరు వెళ్ళినా వచ్చినా అది కూడా పూర్తి రాజకీయం చేసేందుకు కూడా పడని వారు సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో జగన్మోహన్ రెడ్డి మీద ఏడిపే అస్త్రంగా వాళ్ళైతే చేస్తున్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో ముఖ్యంగా వైసీపీ నేతలు మాత్రం ప్రశాంతంగా ఉండివ్వండి, ఆ ఏదో రాజకీయాలు చేయనివ్వండి, లేదంటే వ్యాపారాలు చేయనివ్వండి, ఏదైతే అది ఆయన అంతర్గతం, ఆయన ఇష్టం, మీరెందుకు ఇలాంటి రకమైన ట్రోల్స్ చేస్తున్నారు, ఈ రకమైన మాటలు మాట్లాడుతున్నారంటూ వైసీపీ నేతలు ఆ మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ఈ ట్రోల్స్ అయితే ఆపట్లేదు. ఒక రకంగా మీడియాలో, అదేవిధంగా మిగిలిన వెబ్సైట్లు, పేపర్లో కానీ ఇంకా ఇతరత్ర ఆటల్లో కూడా జగన్ యొక్క ఆ బెంగళూరు పర్యటన అనేది ఇప్పుడు పూర్తిగా చర్చనీయాంశంగా మారింది. అన్ఎక్స్పెక్టెడ్గా అంటే ఇంతకు ముందు రెండు రోజుల ముందు మూడు రోజుల ముందు అధికారిక ప్రకటన వచ్చేది, అక్కడికి వెళ్తున్నారు ఇక్కడికి వెళ్తున్నారని. ఈసారి సడన్ గా వెళ్ళిపోవటం అనేది రాజకీయ వర్గాల్లో కూడా పూర్తిగా చర్చనీయాంశం అనేది. సో ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయాలు వారి, ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. సో అందుకోసమే జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నట్లు కూడా వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.